చిన్నపిల్లల్లో గురకెందుకు వస్తుంది అని మనం ప్రశ్నించుకుంటే, నోటితో గాలి పీల్చుకున్నప్పుడు గురక వస్తుంది. నోటితో గాలి ఎందుకు పీల్చుకోవాలి? ముక్కులో వెళ్ళాల్సినంత మోతాదులో గాలి వెళ్ళినప్పుడు నోటితో పీల్చుకోవాలి. ఎప్పుడు కానీ నోటితో గాలి పీల్చుకున్నప్పుడు నోరు తెరిచి పడుకోవాలి. నోరు తెరిచి పడుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు నాలుక పైన అంగట్లోకి అతుక్కుని ఉంటుంది మామూలుగా అయితే. ఎప్పుడైతే మనం నోరు తెరిచి పడుకుంటామో నాలుక కిందికి వస్తుంది. నాలుక కిందికి వచ్చినప్పుడు ఈ పై దవడ ఏమవుతుందంటే చిన్నగా అయిపోతూ వస్తుందన్నమాట. ఈ ఏదైతే ఈ పై దవడ ఏది అంటామో దాన్ని మ్యాగ్జిల్లా అంటాం అనమాట. ఈ మ్యాగ్జిల్లా నోట్ లోపల పళ్ళిస్తుంది, ముక్కును అదే ఏర్పాటు చేసుకుంటుంది, ముక్కు లోపల విధంగా కూడా అదే ఏర్పాటు చేసుకుంటుంది అనమాట. ఎప్పుడు కానీ నోరు తెరుచుకుని పడుకోవటం వలన దీని లాంగ్ టర్మ్ కాన్సిక్వెన్స్ ఏంటంటే ఈ దవడ చిన్నగా అయిపోతూ వస్తుంది. ఏదైతే మన ముక్కులో అడ్డం ఉంటుందో అది ఇంకా పెరిగిపోతూ వస్తుంది, తగ్గేది ఉండదు అనమాట. సో చాలామంది పిల్లలు పేరెంట్స్ దీన్ని గమనించరు. మేము తప్పకుండా కొన్ని కొన్ని పరిస్థితులు చూసి అడిగితే అవునండి చిన్నప్పటి నుంచి స్నోరింగ్ చేస్తుంది, దానివల్ల ఏమీ ఇబ్బంది లేదనుకున్నాము అని అనుకుంటారనమాట. కానీ ఒక వారంలో 2 నుంచి 3 సార్లు చైల్డ్ నోటితో పీల్చుకోవటం కానీ లేకపోతే గురక పెడుతూ ఉన్నట్టు మీకు అనుమానం ఉంటే కానీ ఏదర్ ఈఎన్టీ సర్జన్ కన్నా చూపించండి, డెంటిస్ట్ కన్నా చూపించండి. ఈ ఇద్దరు కలిసి పనిచేసినప్పుడు ఏమవుతుందంటే ముక్కులో ఏదైతే అడినాయిడ్స్ అనో లేకపోతే టాన్సిల్స్ అనో లేకపోతే నేరోగా నోస్ ఉంటుంది, ఇవన్నీ కూడా వైడన్ చేస్తారు. దానివలన ముక్కులో వెళ్ళే మన మార్గం బాగా పెరిగి ముక్కుతో పీల్చుకోవడం మొదలు పెడతారనమాట. అదే క్రమంలో పళ్ళు చాలా దగ్గరగా ఉంటాయి, లోపల పళ్ళు. అవి ఎందుకు దగ్గరగా ఉంటాయని ముక్కుతో కలిసి పీల్చుకుంటే పళ్ళు దగ్గరికి అయిపోతాయి అన్నమాట. ఎప్పుడు కానీ పళ్ళు దూరం చేసామనుకోండి, లోపల క్లిప్పులు పెట్టి దాంట్లో ముక్కు కూడా వైడన్ అవుతుంది అనమాట. దీంతో మనకి ఈ గాలి వెళ్ళే ప్రక్రియ కూడా బాగా కంఫర్టబుల్ జరుగుతుంది, దానిలో లాంగ్ టర్మ్ కూడా హెల్త్ బాగా ఉంటుంది అనమాట. సో గురక పెట్టడం అనేది చాలా సాధారణం అనుకుంటాము, కానీ సాధారణం కాదు. దీన్ని తేలిగ్గా తీసుకోకూడదు. డెంటిస్ట్ కన్నా ఈఎన్టీ సర్జన్ కన్నా చూపించి దానికి విరుగుడు ఆలోచించడం మంచిది.